Hi hello friends, welcome back to our channel Uma Paluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు నేను ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలతో కొబ్బరి పాల అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ఎక్కడా కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. తప్పకుండా నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పాల అన్నానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఒక టమోటో, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే హోల్ గరం పలావ్ మసాలా దినుసులు అయితే తీసుకోవాలి. కొబ్బరి పాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే అందుట్లో వేసేసుకొని ఒకసారి అయితే మిక్సీ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది పోసుకుంటూ కొబ్బరి పాలు అనేవి రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దాని మీదకి పల్చని కాటన్ క్లాత్ అయితే వేసుకొని అందుట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని అయితే వేసేసుకొని బాగా అయితే మనం పిండుకోవాలి. ఇలా పిండుకున్నాక ఈ కొబ్బరి పాలు అనేవి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందుట్లోకి హోల్ గరం పలావ్ మసాలా దినుసులు అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో, పుదీనా, కొత్తిమీర అయితే వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక లోటాడు రైస్ తీసుకున్నాను కాబట్టి 2 లోటాల కొబ్బరి పాలు అయితే పోసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి అయితే కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలండి. వాటర్ అయితే పోసుకోకండి ఫ్రెండ్స్, ఓన్లీ కొబ్బరి పాలతోనే చేసుకోండి. అలా చేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది, ఆ ఫ్లేవర్ కూడా అయితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు అందుట్లోకి మనకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
కొబ్బరి పాలు అయితే రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ని అయితే అందుట్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే మూత పెట్టేసుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు పాలు అనేవి ఇరిగిపోయినట్టు అనిపిస్తాయండి, కానీ అలాంటిది ఏమీ ఉండదు ఫ్రెండ్స్, అలాగే ఉంటుంది ఆ పాలు అనేవి. మీరు దాన్ని చూసైతే ఏం కంగారు పడకండి. ఒక 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలన్నం అయితే రెడీ ఫ్రెండ్స్. అంతేనండి, ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేస్తే ఎంతో రుచికరంగా సింపుల్గా చేసుకునే కమ్మని కొబ్బరి పాలన్నం అయితే రెడీ ఫ్రెండ్స్. ఇది చికెన్తో అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching, keep supporting our channel. Bye friends, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.